విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్తే. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా rukmangada rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అండి,
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
ఎలా ఉన్నారండి?
బాగున్నాను మేడం, మీరు బాగున్నారా?
బాగున్నాను సార్. రేపు Akshaya Tritiya వస్తుంది. Akshaya Tritiya అంటే జనరల్గా అందరూ బంగారం ఒకటే కొనుక్కోవాలి అనుకుంటారు, కొనుక్కుంటూ ఉంటారు. ఎంత కష్టపడినా కనీసం ఒక్క గ్రామాన్ని కొనడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అసలు నిజంగా ఆ రోజు బంగారానికి ఒకటే ప్రత్యేకత. ఒకవేళ బంగారం కొనాలంటే కొనే ప్రాసెస్ ఏంటి, అసలు ఆ రోజు ఏం చేసుకుంటే మంచిది జనరల్గా?
తృతీయ అనేది శుక్లపక్ష తృతీయ, కృష్ణపక్ష తృతీయ ప్రతి నెల వస్తూనే ఉంటుంది.
అవును
ఇప్పుడు మనం చెప్పుకోబోయేది Akshaya Tritiya.
అవును
అక్షయము అంటే ఏమంటే క్షయము కానిది అక్షయము, శోకము కానిది అశోకము, ఘోరము కానిది అఘోరము, ఇటు క్షయము కానిది అక్షయము.
అవును,
అంటే దీని మీనింగు క్షయము అంటే ఎప్పటికీ అయిపోదు, తరగకుండా ఉంటుంది అని అర్థము. మరి ఈ మీనింగ్ తెలిసిన తర్వాత అప్పుడు ఎక్కువ బంగారు కొంటారు. అంటే సువర్ణం తెచ్చుకుంటే, బంగారం మనం ఇంటికి తెచ్చుకుంటే ఆ బంగారమే అభివృద్ధి చెందుతుంది, సిరి సంపదలు పెరుగుతాయి అని ఆలోచన విధంగా పాజిటివ్గా ఆలోచించి, అదేవిధంగా ఇంకా చాలామంది ఇంకా ఏదేదో కొంటారు ఆ రోజు. ఈ Akshaya Tritiya రోజు కొంటే మనకు ఎనలేని సిరి సంపదలు వస్తాయి అనేసి. ఆ అక్షయ తృతీయకు ఉన్నటువంటి మీనింగ్ చాలా గొప్పది. కానీ ఆ రోజు బంగారు తెచ్చుకోవాలనేది ఒకటే ప్రాధాన్యత లేదు. ఆ రోజు ఏకంగా చేయాల్సింది దాన ధర్మాలు చేయాలి.
దాన ధర్మాలు.
దాన ధర్మాలకు చేస్తే దాన ధర్మాల ఫలితం వస్తుంది కదా, అది అక్షయంగా వస్తుంది. పుణ్య ఫలితం ఎక్కువ సంపాదించాలి ఆ రోజు.
పుణ్యం.
బంగారు కొని తెచ్చుకోవడం వల్ల ఇప్పుడు Akshaya Tritiya రోజు ఎంతమంది కొని ఎంత బంగారు పోగేస్తారని ఒక సంవత్సరం క్యాలెండర్ వాళ్ళు రాసుకోమని చెప్పండి చూద్దాం. బంగారు తెచ్చుకుంటే బంగారు పెరుగుతుందనే కదా.
అవును.
మరి లాస్ట్ ఇయర్ Akshaya Tritiya కొన్నారు, ఈ సంవత్సరానికి వాళ్ళ దగ్గర ఎంత చేరిందని వాళ్ళ లెక్క రాసుకోమని చెప్పండి. వాళ్ళ దగ్గర ఎక్కువగా పెరిగి ఉంటే, ఎక్కువ బంగారు వచ్చుంటే దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. ఇక్కడ మనం విమర్శించడం లేదు, వాళ్ళ అందరి మంచి కోసమే ఇక్కడ మనం చెప్తున్నాం. ఇది కొంచెం పరిశీలనాత్మకంగా మనం మాట్లాడుతున్నాం.
అవును.
మరి ఇంకేం తెచ్చుకున్నా ఆ రోజు పెరుగుతుంది అనేటువంటి భావం ప్రతి ఒక్కరికి ఈ దీని గురించి తెలిసిన వాళ్ళందరికీ ఉంటుంది. మరి ఇప్పుడు వాళ్ళు లాస్ట్ ఇయర్ ఏది తెచ్చుకుంటారో అదే వాళ్ళకి మల్టిపుల్ టైమ్స్ కానీ వచ్చుంటే వాళ్ళు అదే పని చేయొచ్చు. అదే వీళ్ళు డబ్బులు పెట్టి ఇంకేదైనా కొనుంటే అదే ఎక్కువ టైం వచ్చుంటే దాన్నే తెచ్చుకోవచ్చు. కానీ మనకు పురాణాలు ఏం చెప్తున్నాయంటే, పెద్దలు ఏం చెప్పారంటే, ఆ రోజు చేస్తున్న దాన ధర్మాలకు మామూలు సందర్భాలు చేసే దాన ధర్మాలకు వచ్చిన పుణ్యఫలం కన్నా అక్షయమైనటువంటి పుణ్యఫలం వస్తుంది. ఆ పుణ్యఫలం మనకు మన తర్వాత తరాల వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఆ రోజు యాక్చువల్గా చేయాల్సిన దాన ధర్మాలు. ఇప్పుడు మంచి ఎండలు కదా, ఈ ఎండలకు దాన ధర్మాలు చేయాల్సింది ఏంది? చక్కటి చల్లటి నీరు, మజ్జిగ, పెరుగన్నము. అంటే జలదానం, అన్నదానం, జలదానం. అంటే ఇప్పుడు ఎండకు పడి వస్తే ఏమడుతారు? సాంబారు, రసం అడతారా, నీళ్ళు అడతారా?
మంచినీళ్ళు.
మంచి నీళ్ళు అడతారు. ఆ నీటి దానం చేయొచ్చు. ఆ నీటి దానం అంటే ఇప్పుడు నీళ్ళు అంటే లిక్విడే కదా, లిక్విడ్ క్యాష్ ఫ్లోటింగ్ పెరుగుతుంది.
బంగారం తెచ్చుకోవచ్చు, తప్పేం లేదు. కానీ బంగారాన్ని తెచ్చుకోవాలని రూల్ ఏం లేదు ఇక్కడ,
ఇబ్బంది పడి ఏం కొనాల్సిన అవసరం ఏం లేదు.
అవసరం కూడా లేదు. ఏదో ఒకటి చేసి ఒక గ్రామన్నా కొనాలి, అంత రిస్క్ ఎత్తుకుని అవసరం లేదు.
<laughs>
బంగారం కన్నా విలువైన పుణ్యం మనకు సంపాదించుకుంటే చాలు. ఒక వ్యక్తికి ఏదో ప్రమాదం జరుగుతుంది, అతను త్రుటిలో తప్పించుకుంటాడు. ఆ ప్రమాదం జరిగిందని అతను చనిపోవాలనుకోండి, త్రుటిలో తప్పించుకుంటాడు.
ఆ పుణ్యం వల్ల.
ఆ దారిలో ఎవరో పోతే బండాపి, నువ్వు ఏ జన్మలో పుణ్యం చేసుకోవాలైనా లేకపోతే నువ్వు బతకాలనుడు కాదంటాడు, వెళ్ళిపోతాడు. అతని జ్యోతిశాస్త్రం తెలుసా అంటే ఆ ప్రకృతి అతని ద్వారా చెప్పించి వెళ్ళిపోతుంది, నువ్వు పుణ్యం చేసావని. ఏ జన్మలోనో అది కూడా తెలియదు, మళ్ళీ అది ఏ జన్మో తెలియదు. అతను అందరూ కూడా అదే అంటారు. కాబట్టి ఈ పుణ్యం అనేది అక్షయ తృతీయ రోజు సంపాదించుకున్న పుణ్యం అనేది జన్మ జన్మలకు పనికొస్తుంది. ఈ పుణ్యం అనేది వర్చువల్గా వస్తుంది ఇప్పుడు చేసే దాన ధర్మాలు. కాబట్టి ఈ రోజు ఎక్కువగా దాన ధర్మాలు చేయడము చాలా ముఖ్యము. బంగారు కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి, తప్పు లేదు. కానీ బంగారే కొనాలని ఇక్కడ రూల్ లేదు. చేయాల్సిన దాన, ఆ రోజు చేసిన దాన ధర్మ ఫలితము అక్షయంగా వస్తుంది. ఇది అసలు రహస్యం. కానీ ఇప్పుడు మారుతున్నటువంటి కలి ప్రభావం చేత కలిపురుషుడు డబ్బు, బంగారు, భూమి, జూదము, మద్యపానము, ఈ స్త్రీలత్వము, ఇట్లా సప్త వ్యసనాల్లో ఉన్నాడు ఈ కలియుగంలో. ఇందులో బంగారులో కూడా కలిపురుషుడు ఉన్నాడు కదా. మళ్ళీ కలిపురుషుడు అన్ని వ్యసనాల్లో ఉన్నప్పుడు బంగారు అంటే పనికిరాందని అర్థం కాదు. ఆయనకున్న ఒకే ఒక మంచి గుణము బంగారులో ఉంది. ఆయనకున్నటువంటి ఒక గుడ్ క్వాలిటీ బంగారులో ఉంది. అంటే కలిపురుషుడు కూడా వచ్చి బంగారాన్ని ఇష్టపడ్డాడు. అంటే కలియుగంలో బంగారుకి ఆకర్షణ ఎక్కువ. దేవతలకు ఇష్టమైన లోహం కూడా బంగారం. అన్ని లోహాల్లో ఉన్నటువంటి తత్వము ఒక బంగారులో ఉంటుంది. ఇనుము ఏమేమి అన్ని లోహాల్లో ఒక్కొక్కటి సపరేట్గా కాపరు ఇవన్నీ వేసుకుంటే ఒక్కొక్క ఫలితం ఉంటుంది. కానీ ఈ బంగారు ఆభరణం ధరించడం వల్ల వాటన్నిటి ఫలితం ఒక బంగారులో వస్తుంది. అందువల్ల అది ఒక గ్రామైన విలువ ఎక్కువ. ఒక గ్రామ్ ఎంత వేలల్లో 7,000 8,000 ఇప్పుడు. అదే ఒక కేజీ ఇనుము ఎంత, ఓ 40 రూపాయలు 70 రూపాయలు. ఒక గ్రాముకి దానికి ఎంతో విలువ ఉంటుంది. దేవలోహం అది, దేవతాలోహం. కాబట్టి దాన్నే కొనేదానికి ఇష్టపడతారు. కలి ప్రభావం అంతే. ఇంకేం దాన్ని అది పనికిరాని వస్తువు, చాలా గొప్ప వస్తువు. కలిపురుషుడు కూడా ఇష్టపడ్డాడంటే ఇంకా అది టాప్ మోస్ట్ గ్లోబల్ కరెన్సీ బంగారం అంటే. కాబట్టి మనము మన కరెన్సీని ఎత్తుకెళ్తే అక్కడ పోసి ఆ ఎయిర్పోర్ట్లో మార్చుకొని మళ్ళీ పోవాలి ఆ దేశ కరెన్సీ. గోల్డ్ అయితే ఎక్కడ మార్చాల్సిన పని లేదు. బంగారం నిల్వలు బట్టి ఆ దేశం యొక్క ఆర్థిక స్థితిగతులు తెలుస్తాయి. ఇది పరిస్థితి. కాబట్టి అక్షయ తృతీయ రోజు అందరూ కూడా వీళ్ళని ఎక్కువ దాన ధర్మాలు చేయండి. ఆ రోజు చేసిన దాన ధర్మం రాసి పెట్టుకోండి. రాబోయే సంవత్సరం చూడండి, పోయిన సంవత్సరం చేసినటువంటి అక్షయ తృతీయ రోజు దానం యొక్క ఫలితము ఆ సంవత్సరంలో మనకు ఎన్ని రకాలు మనకు ఉపయోగపడింది కూడా చక్కగా కంటికి కనిపిస్తుంది. కాబట్టి పుణ్యం ఎక్కువ చేయాలి. చేయడానికి ఇటువంటి లాజికల్గా ఆలోచించి ఇటువంటి గొప్ప దినాలను, పర్వదినాలను ఉపయోగించుకోవాలి. మన పిల్లలకు కూడా అదే అలవాటు చేయాలి. ఇది అక్షయ తృతీయ సంబంధించి నాకు తెలిసిన వివరం.
అంతే, జనరల్గా ఆలోచించాలి, ఏది మంచిదో అది చెయ్యాలి. బంగారం కొనుక్కోవచ్చు, కానీ అప్పు చేసి కొనాల్సిన పని ఏం లేదు. ఓకే అండి, నమస్తే.
అవసరం. ధన్యవాదాలు.